సాహెబ్ డాక్టర్ బి అంబేద్కర్ గారు నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు చెన్నారెడ్డి కాలనీలో ప్రముఖులు అందరూ కూడా కలిసి ఘనంగా బాబా డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ స్టాచ్యూను ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఆయన లేకపోయినా మన మధ్యలో నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా పూలమాలలు సమర్పించి ఘనంగా ఆయన కొనియాడుకుంటూ, ఆయన చేసిన దేశానికి సేవలను గుర్తు చేసుకుంటూ, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బి అంబేద్కర్ సాహెబ్ గారు రాజ్యాంగాన్ని రచించారు. ఈరోజు మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండామంటే ఒక అంబేద్కర్ గారి ఆశయాలు, ఆయన సాధనలు, ఆయన ఎన్నో పోరాటాలు, ఎన్నో పదవులు, ఎన్నో చదువులు చదివి, ఉన్నత చదువులు చదివి ఇతర దేశాలకు వెళ్ళి చదువుకొని వచ్చి రాజ్యాంగం ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, బీసీలు ఎలా ఉండాలి, ఎస్సీలు ఎస్టీ ఎలా ఉండాలి, ఎస్టీలు ఎలా ఉండాలి, ఓసీలు ఎలా ఎట్లా ఉండాలి అనేసి ఆ రోజు రచించాడు కాబట్టి, రాశాడు కాబట్టి ఆ రాతను ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. లేదనుకుంటే మనకు దిక్కు దివానా లేకుండా పోయేది. అటువంటి ఈ మహానుభావుడు అంబేద్కర్ సాహెబ్ మనకు అందరికీ ఆశాజ్యోతి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.